అన్న ఒక్క నిమిషం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వ నుసల్లి అలా రసూలిహిల్ కరీం. అల్లాహుమ్మ అలిమ్నా మరాషిద ఉమూరినా వఅఇజ్నా మిన్ షురూరి అన్ఫుసినా వ మిన్ సయ్యిఆతి అమాలినా.
సీట్ కబ్జా.
దాదాపు ముప్పై ఏడు సంవత్సరాల నుంచి మహనీయులు, మహామనీషి, గౌరవనీయులు శ్రీ తాజ్ బాబా వారు ఈ యొక్క నేషనల్ ఇంటిగ్రేషన్, మత సామరస్యం, పరమత సహనం, సోదర భావం, వసుధైక కుటుంబ నిర్మాణం అనే ఈ యొక్క కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహిస్తూ మరియు ఆయన దాదాపుగా వేలాది కిలోమీటర్లు కాలినడకన శాంతియుత వాతావరణాన్ని కలగజేయడానికి ఆయన పర్యటన చేశారు.
అందేలఫా.
మరియు మనమందరము ఇక్కడ రవిశంకర్ గురూజీ మరియు తాజ్ బాబా సాహెబ్ గారు భారతీయ సూఫీ సత్పురుషుల వేదిక అనే ఒక వేదికను ఏర్పాటు చేశాము. దేశమంతటా మత సామరస్యాన్ని, శాంతియుత వాతావరణాన్ని నిర్మింపజేయటానికి మరియు తాజ్ బాబా వారి ఆశీస్సులతో ఇప్పటి వరకు టిప్పు సుల్తాన్ యునైటెడ్ ఫ్రంట్ తరపున పదహారు వేల మందికి రక్తదానం చేశాము అల్లాహ్ ఫజల్తో. మరియు దాదాపు వెయ్యి శవాల వరకు అనాథ శవాలను అంత్యక్రియలు చేశాము, కులాలు, మతాలు, వర్గాలు, వర్ణాలకు అతీతంగా. మరి ఇక ముందుకు కూడా తాజ్ బాబా వారి సారథ్యంలో భారతీయ సూఫీ సత్పురుషుల వేదికలో మనమందరము ఒక మత సామరస్యాన్ని, పరమత సహనాన్ని, సోదర భావాన్ని, వసుధైక కుటుంబాన్ని నిర్మిస్తామని చెప్పేసి జై హింద్, మేరా భారత్ మహాన్.